జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై తెలంగాణ,
ఆనందనగరి నాయకత్వం, ఆనందనగరి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే,
కారు గుర్తుకే మన ఓటు, కారు గుర్తుకే మన ఓటు.
ఆదరించండి, ఆశీర్వదించండి, మరింత అభివృద్ధి చేసి చూపిస్తా.
మేడం వచ్చాను గల్లీలో ఉన్నా.
నరసింహ గారిని క్రమ సంఖ్య మూడు కారు గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థన. అవినీతి పాలన వద్దు, అభివృద్ధి పాలన ముద్దు.
నిలబడండి.
సుభాన్ దగ్గరికి
పిల్లలు వచ్చిందని పిల్లలు ఉన్నారు, మళ్ళీ కనిపించరని.
అడిగా మంచిగా చేయలేడేమో.
అమ్మ గుర్తు పెట్టుకోండి, కారు గుర్తు.
మేడం ఇటు నిలబడు, ఒక ఫోటో తీసుకుంటాం.
నువ్వు తీసి జేబులో పెట్టుకో, కానీ వేయడం కారు గుర్తుకే.
అవు
ఎందుకంటే నీకు బాకీ ఉన్నారు వాళ్ళు.
అవు
నాలుగు వేల పింఛన్ అన్నారు కదా, మరి ఎంత బాకీ ఉన్నారు నీకు?
బాకీ ఉన్నది లేదంటే ఇప్పుడు నువ్వు ఇస్తా అని మాట ఇచ్చినావు, అవి మొదలు ఇయ్యు, రేపు ఓటేస్తా నీకు అంట.
ఆ, యాభై వేలు బాకీ ఉన్నారు మరి. ఆ, ఆ. వేస్తాము, ఇంకా మస్తు బాకీ ఉన్నావు నువ్వు, తే నా డబ్బులు దే అని చెప్పి జేబులో పెట్టుకొని నువ్వు ఎవరికైతే వేస్తావో వాళ్ళకి వేసేయాలి. ఆ?
నాకు తెలుసు అమ్మా.
సరే పెద్దయా.
సరే అమ్మా.
Mahabub Nagar.
Mahabub Nagar
Nine years nine years అవుతుంది.
అక్కడికే పోతారా ఓటు వేయడానికి?
ఆ, అటే వెళ్తారు.
భర్త చనిపోయిన వాళ్ళకి, ఒంటరి మహిళలకి, వీళ్ళందరికీ రెండు వేలు నుంచి నాలుగు వేలు పెంచుతామన్నారు కాంగ్రెస్ ప్రభుత్వానికి.
నాలుగు ఇప్పటికీ మొగడు చచ్చిపోయిన వాళ్ళకు పింఛనే లేదు.
ఆహా, మొగుడు చచ్చిపోయిన వాళ్ళకి కాదు పెద్దయ్యా, అంతకుముందు మామూలుగా రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తాము, మా చేతి గుర్తుకు ఓటేస్తాను ఓట్లు వేయించుకున్నారు.
చేస్తామని అన్నారు. ఓ పేట అదే రెండు వేలు ఇస్తున్నారు.
ఎవరు ఇచ్చిన రెండు వేలది?
కేసీఆర్ ఇచ్చి.
కేసీఆర్ సార్ ఇచ్చిన రెండు వేలే కదా అవి. ఆ? రెండు వందలు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇస్తుండ్రి. రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చేసిండ్రి. వెయ్యి రూపాయల నుంచి రెండు వేల పదహారు చేసిండ్రా లేదా?
చేసి
మరి ఇవన్నీ ఇవి ఆ ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగుందా?
ఇక రేవంత్ ఎక్కడనో ఏమో, ఎక్కడ కళ్ళు మూసిండో ఏమో.
ఆ. అయితే కేసీఆర్ సార్ కొంచెం మంచిగా న్యాయం చేసిండు కదా అందరికప్పుడు, అందరికి న్యాయం చేసిండు కదా పెద్ద మనుషులకి.
చేసి
మరి రెండు వందల పెన్షన్తో ఏమొస్తుందో నీకు? ఏం రాలేదు కదా అప్పుడు.
మేము నాలుగు వేలు ఇస్తాం, నాలుగు వేలు ఇస్తాం, నాలుగు వేలు
ఆ, అని ఓట్లు వేయించుకున్నావు. మరి ఇప్పుడు ఎవరికి ఓటేస్తావు? ఇవన్నీ మనకి ఇస్తే మనము వాళ్ళకు న్యాయం చేస్తుంటే, కానీ ఇవన్నీ మనకి రాలేదు కదా. రెండు వేల ఐదు వందలు ఇవ్వకపోయా, తర్వాత నాలుగు వేల పింఛన్ ఇవ్వకపోయా, వికలాంగులకు ఆరు వేలు ఇస్తామని అది ఇవ్వకపోయా, రైతు బంధు రాకపోయా, ఆ, తులం బంగారం అనే.
లేకపోయా. రైతు బంధు అమ్ అమ్మోడి పైసలే వస్తాయి చూడు.
ఆ, ఆ, కాదు పెద్దయ్య, అప్పుడు పిల్లలకు కళ్యాణ లక్ష్మి నుంచి లక్ష నూట పదహారులు ఇస్తుండ్రి.
అవు
ఇప్పుడేమో మళ్ళీ వీళ్ళు ఎట్లా ఓట్లు వేయించుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు? లక్ష నూట పదహారుతో పాటు మళ్ళీ తులం బంగారము ఇస్తాము అని చెప్పిండ్రా లేదా?
చెప్పాం.
మన తులం బంగారం ఇచ్చినా తుస్సుమనే
ఏది
తుస్సుమన్నారా లేదా? ఇప్పుడు మరి ఎట్లా నమ్మేది ఈ ప్రభుత్వాన్ని? ఇప్పుడు మనం వచ్చి చేస్తామంటున్నారు వార్డులు అంతా. ఇప్పుడు కాంగ్రెస్ తరఫున నిలవన్నోళ్ళు మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము, ఇందిరమ్మ ఇల్లు ఇస్తూనే ఉన్నారు, ఇస్తూనే ఉన్నారు. కానీ ఆ, అదే అయితే అది పిల్లర్ల వరకే లేచి ఆగిపోతుంది.
ఇస్తారు ఆరు గజాలు ఇల్లు.
ఇంకా ఇంకా మూడేళ్ళు ఉన్నది, రెండు రెండున్నర ఏళ్ళు ఉంది వాళ్ళది.
పిల్లర్ల వరకు. అవు
ఇంకా అప్పటిదాకా పిల్లర్లే కనిపిస్తాయి మనకు.
పిల్లర్లే కనిపిస్తాయి.
ఇవన్నీ మాయమాటలు. వాళ్ళు ఇప్పుడు ఈ రెండేళ్లలో చేయండి, ఇప్పుడు ఈ రెండున్నర ఏళ్లలో ఏం చేస్తారు? ఆరు గ్యారంటీలను ఇచ్చిరి, దాంట్లో గ్యారంటీనే లేదు. ఇప్పుడు చెప్పే మాటలకి ఎట్లా గ్యారంటీ ఉంది?
గ్యారంటీ
ఆ?
అంతదే మాట్లాడుతున్నారు.
ఆ, అందుకోసమే నువ్వు ఒక్కసారి ఆలోచన చెయ్యి. ఆగమాగం కాకుండా ఓ పది మందికి చెప్పు నీ వయసున్న వాళ్ళకు, కాంగ్రెస్కు ఓటేయొద్దు, ఎందుకు ఓటేయాలి? ఉం?
మా
కేసీఆర్ సారు కారు గుర్తుకు ఓటేసి మళ్ళీ సార్ని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేస్తే మనందరికీ మళ్ళీ అన్ని పోయినవన్నీ వచ్చేస్తాయి.
కేసీఆర్ మళ్ళీ వస్తాడా?
వస్తాడు మరి, మరి కారు గుర్తుకేస్తే వస్తాడు.
కారు గుర్తుకేస్తేనే వస్తారు.
కారు గుర్తు కేసా పదేళ్ళ సంది రుణమాఫీ చేయలేదు నాకు.
ఆ, ఆ.